ప్రభుత్వం తాజాగా ప్రకటించిన మేడ్చల్ షామీర్పేట మెట్రో మార్గాన్ని తొలి ప్రాధాన్యంగా గుర్తించి త్వరగా పనులు పూర్తి చేయాలని BRS డిమాండ్ చేసింది. గతంలో KCR ప్రభుత్వ హయాంలో ప్రకటించిన రాయదుర్గం శంషాబాద్ మార్గాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బేషజాలకు పోకుండా చేపట్టాలని కుత్బుల్లాపూర్ MLA వివేకానంద డిమాండ్ చేశారు. హైదరాబాద్లో ఎలివేటెడ్ కారిడార్ పనులను అటకెక్కించారని బాల్క సుమన్, మర్రి రాజశేఖర్ రెడ్డి విమర్శించారు. మెట్రో ప్రాజెక్టు పొడిగింపు ప్రజా విజయంగా అభివర్ణించిన వివేకానంద ఏడాది గడుస్తున్న 6 గ్యారంటీలు, ఇతర హామీలు అమలు చేయలేదని మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రాన్ని మరి భవిష్యత్ తరాల వారికి బాగుండాలని చెప్పేసి ఒక రూట్ మ్యాప్, ఒక రోడ్ మ్యాప్ ని రాబోయే తరాల వారు ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి అన్ని రంగాలలో మరి తీర్చిదిద్ది ఒక చక్కటి ఒక రూట్ మ్యాప్ ని, ఒక రోడ్ మ్యాప్ ని మరి తయారు చేసి పెట్టి చక్కగా పనిచేసుకుంటూ పోయిన తరుణం అది. భవిష్యత్కి తెలంగాణ రూట్ మ్యాప్ ని కూడా తయారు చేసి పెట్టినటువంటి ఘనత మా BRS పార్టీకి దక్కింది. ఇది తప్పకుండా ప్రజల విజయం, BRS పార్టీ విజయం.